Welcome to International T V news. ఈ రోజు మనం హన్మకొండ జిల్లా కాజీపేట మండలికి రావడం జరిగింది. నలభై నాలుగు డివిజన్ లో ఇప్పుడు మనం ఉండడం జరిగింది. సో మనతో మాజీ ఉప సర్పంచ్ గారు మనతోనే ఉన్నారు. అలాగే ఉద్యమకారులు అని కూడా చెప్పుకోవచ్చు. సీనియర్ నాయకులుగా కొనసాగుతున్న, ఇప్పటి వరకు పార్టీలోనే కొనసాగుతున్నారు సార్. సార్ పేరు వచ్చేసి మారబోయిన రాజు గారు. అయితే ఉప సర్పంచ్ గా వారు ఇప్పటి వరకు వారి గ్రామానికి వారి హయాంలో ఎలాంటి డెవలప్మెంట్ చేశారో వారి మాటలు తెలుసుకున్న ప్రయత్నం చేద్దాం. నమస్తే సార్, బాగున్నారా?
బాగా మేడం. ఎక్స్ ఉప సర్పంచ్ బట్టుపల్లి.
ఓకే సార్, మీ హయాంలో మీరు చేసిన డెవలప్మెంట్స్ ఏంటి సార్ మీ గ్రామంకి?
గ్రామ ప్రజలు మా అందరినీ బాడీ మొత్తం సర్పంచ్, ఉప సర్పంచ్, వార్డు మెంబర్స్ అందరినీ గ్రామ ప్రజలు ఏకగ్రీవంగా ఎన్నుకోవడం జరిగింది. గ్రామంలో గ్రామంలో ఎన్నుకున్నందుకు మంచినీటి సమస్య మెయిన్గా తీవ్రంగా ఉండేది. ఊళ్ళో నుంచి బయటికి వెళ్ళి బావిల దగ్గర నీళ్ళు ఎత్తుకొచ్చుకున్నది, ఆటోలు సైకిళ్ళ మీద పోయి ఎత్తుకొచ్చుకున్నది. అలాంటి సమస్యను మేము అంతా మా బాడీ, మా సర్పంచ్ సాబ్, మేము అందరం కలిసి మా ద్వారా మేము మంచినీళ్ళ బావి ఇచ్చి వాటర్ సమస్యను బట్టిపల్లి గ్రామంలో ఎలాంటి బయట పోకుండా ప్రతి ఇంటికి మంచినీళ్ళ కార్యక్రమం చేయడం జరిగింది. మా మేము ఎన్నికగా తర్వాతనే సీసీ రోడ్స్ కొన్ని గల్లులు చూసి మెయిన్ మెయిన్ గల్లులో సీసీ రోడ్ వేయడం జరిగింది. తర్వాత మా తర్వాత ఇక మా పిల్లల మొత్తం వాటర్ సమస్య, డ్రైనేజీ, సీసీ రోడ్లు సాధ్యమైనంత చేయడం జరిగింది.
ఓకే సార్, మరి ఇంకా ఎలాంటి సమస్యలు ఉన్నాయి మీ గ్రామంలో?
సమస్యలు అంటే సమస్యలు బాగానే ఉన్నాయి. ఇంకా కొంచెం చెట్లు పెట్టడం కానీ, ఆ తర్వాత కొన్ని డ్రైనేజ్ సిస్టమ్ కానీ లేదు. కొన్ని కళ్ళకు ఇప్పటి వరకు సుధా సీసీ రోడ్లు లేవు. ఇంతకుముందు అరూర్ రమేష్ అన్న ఉన్న టూ థౌజండ్ ఫోర్టీన్ నుంచి తెలంగాణ ప్రభుత్వం వచ్చిన కాంచె సాధ్యమైనంత వరకు సీసీ రోడ్లు వేయడం జరిగింది. ఇంకా కొన్ని గల్లులు సుధా ఉన్నాయి, కొత్త కొత్త కాలనీలు ఏర్పడ్డాయి, అవి సుధా ఇంకా పూర్తి చేయాలి. కార్పొరేటర్ గారు సుధా సహకరిస్తాను చేస్తాను.
ఓకే సార్, మీ హయాంలో మీతో మీ పాలకవర్గం ఎలా ఉండేది?
బాగున్నది అంతా సమిష్టి ఏకగ్రీవంగా ఎన్నికబడ్డాం కాబట్టి మా వార్డు మెంబర్స్ కానీ, మా సర్పంచ్ గారు కానీ, మాకున్న పంచాయతీ గారు అందరు సమిష్టి నిర్ణయంతో అందరం కలిసికట్టుగా పనిచేయడం జరిగింది.
ఓకే సార్, మిమ్మల్ని ఏకీకృతంగా ఎన్నుకున్న మీ గ్రామ ప్రజలకు మీరు ఏం చెప్పాలనుకుంటున్నారు?
మా గ్రామ ప్రజలకు మమ్మల్ని ఎన్నుకున్నందుకు వాళ్ళకు ధన్యవాదాలు. పేరు పేరున అందరు కలిసి మంచోళ్ళని చూసి ఎన్నుకున్నారు వాళ్ళు, వాళ్ళకు ధన్యవాదాలు.
ఓకే సార్, స్థానిక ఎన్నికలు మళ్ళీ రాబోతున్నాయి.
గ్రామ ప్రజలు
ఎలాంటి నాయకులను ఎన్నుకోవాలని చెప్పి మీ గ్రామ ప్రజలకు మీరు చెప్పాలనుకుంటున్నారు?
మంచి నాయకుడిని ఎన్నుకోవాలి, ఆ పార్టీ ఈ పార్టీ కాకుండా సాధ్యమైనంత వరకు మా బీఆర్ఎస్ పార్టీ తరఫునే ఎన్నుకోవాలని చూసుకుంటాం. మా తరఫున మా ఉద్యమ పార్టీ తరఫునే పనులు అవుతాయి. ఉద్యమంలో ఉన్నాం కాబట్టి దేనికైనా కానీ ముందు పడి మేము చేయగలుగుతాం.
ఓకే సార్, ఉద్యమకారుల్లో మీ పాత్ర ఏంటి?
గ్రామం నుంచే ఉద్యమం ప్రతి ఉద్యమంలో మేము పాల్గొనడం జరిగింది. రాస్తారోకోలు కానీ ఏదైనా కానీ ఆ తెలంగాణ ఉద్యమంలో అందరితో పాటుగా మనం పాల్గొన్నాం.
ఓకే సార్, ఈ ఇంటర్వ్యూ కంక్లూజన్ ఇచ్చే ముందు మా ఛానల్ ద్వారా ఎవరికి మనం చెప్పాలనుకుంటున్నారా?
చాలా ఒకటే, గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడే పనులు జరిగినాయి. ఇప్పుడు వచ్చిన ప్రతిదీ సమస్యగా మారింది. యూరియా కానీ, రైతుల విషయంలో కానీ, కరెంటు విషయంలో కానీ ప్రతిదీ అది ఏమాత్రం రేవంత్ రెడ్డి పాలన బాగాలేదు. ఆరు గ్యారెంటీలు అన్నదంటే ఒక బస్సు తప్ప ఇంకేం చేయలే, ఒక వర్క్ సుద్ధా జరగలే. ఇది ప్రజలు గమనిస్తారు, ప్రతి ఒక్కరు గమనిస్తారు. యూరియాకు ఇప్పటిదాకా సుద్ధా మేము లైన్లో లేవటే ఇంతవరకు ఒక యూరియా బస్తా దొరుకుతలేదు. పంట సరిగ్గా చేతి టైం చేయలేకపోతున్నాం. తీవ్రంగా రైతులు నష్టపోతున్నారు. ఇప్పుడు రైతులు చాలా నష్టపోతారు. ప్రతి ఒక్కరు గమనించి మళ్ళీ రాబోయే ఎలక్షన్లలో కేసీఆర్ గారు వస్తేనే బాగుంటుంది. కేసీఆర్ గవర్నమెంట్నే ఎన్నుకోవాలి. ప్రతి ఒక్కరు కూడా కేసీఆర్నే ఇప్పుడు తలుచుకుంటారు. మళ్ళీ రాబోయేది కేసీఆర్ గవర్నమెంటే, బీఆర్ఎస్ ప్రభుత్వం.
సో చూసారు కదండి టుడే ఇంటర్వ్యూ. ఇలాంటి ఆసక్తి మరిన్ని ఎపిసోడ్ నెక్స్ట్ ఎపిసోడ్లో మేము ఉంటామని. అంటే నేను టేక్ కేర్, బై బై.